సిద్ధవేదం పదమూడవ అధ్యాయం రెండవ భాగం. స్వామి, ఈ వాయువు తానైయున్న దేహమనియు తన నుండియే మనము చూచుచున్న లోకము కలిగినదని నేను పూర్తిగా నమ్మినాను. కానీ ఇంత సూక్ష్మముగానున్న మనల నుండి ఇంత పెద్దదైన లోకము ఎట్లు కలిగినదని స్పష్టముగా వివరించి చెప్పవలయునని ప్రార్థించుచున్నాను. శిష్య, ఇంత సూక్ష్మమయ్యున్న మనల నుండి ఇంత పెద్దదై కనబడుచున్న ఈ లోకము ఎట్లు కలిగినదో చెప్పెదను. చాలా చిన్నదయ్యున్న ఒక విత్తనము నుండి చాలా పెద్దదయ్యుండు వృక్షము పెరుగుచున్నది. ఈ విధముగానే మన యొక్క లోకము యొక్క స్థితి అయ్యున్నది. లోకములో చాలా పెద్దదై విశాలముగా వ్యాపించుకొనియుండు చెట్టు మర్రి చెట్టు అయి ఉన్నది. దాని కాయ చాలా చిన్నదై ఉన్నది. ఆ చిన్న కాయలో నుండి విత్తనము ఆ కాయ కన్నా అతి చిన్నది, అనగా ఒక ఆవగింజలో నాలుగవ వంతై ఉండును. అట్టి చిన్నదైన విత్తనము నుండి అట్టి పెద్దదైన వృక్షము కలుగుచున్నది. అట్టి విత్తనము లేని ఎడల ఆ వృక్షము కలుగదు. అంత పెద్దదయ్యున్న ఆ వృక్షము అణువు వలె చాలా చిన్నదయ్యున్న దాని యొక్క విత్తనములో ఇమిడి ఉన్నది. ఆ విత్తనము కాయ లోపల ఇమిడి ఉన్నది. ఆ విత్తనము లోపల ఉండు లోపల ఉన్న పప్పు పప్పు నుండి ఆ చెట్టు అంకురించి ఆ విత్తనము పైనున్న పెంకు ద్వారా బయటకు వచ్చి పెరిగి విస్తరించి పెద్దదగుచున్నది. ఆ తరువాత ఆ పప్పు గాని దానిపైనున్న పెంకు గాని కనబడటలేదు. ఇదే ప్రకారము బీజములో ఇమిడియున్న పప్పు జీవుడై, పప్పు నుండి అంకురించి మొలచిన చెట్టు మనస్సై, పప్పు ఇమిడియున్న పై పెంకు అహంకారమై ఉన్నది. ఈ మనస్సను చెట్టు జీవుడను పప్పు నుండి మొలచి అహంకారమును పై పెంకు ద్వారా బయటకు వ్యాపించినది. పైపెంకైన అహంకారములో పప్పైన జీవుడు మూయబడి ఉన్నంత వరకును అది బీజమని మాత్రమే చెప్పబడును. మర్రి చెట్టు యొక్క గింజ ఆ కాయలో ఉన్నట్లు అటువంటి బీజము కాయ అయిన జడములో ఉన్నది. అయితే మనస్సను వృక్షము పైన చెప్పబడిన బీజము నుండి మొలచి బయటకు వ్యాపించుటచే ఆ బీజము కనబడుట లేదు, ఈ జడమే కనబడుచున్నది. కాయయని ఈ జడము నుండి జీవుడను బీజము పోయిన తరువాత ఈ జడము నుండి మనస్సను వృక్షము మొలుచుట లేదు. అది ఇట్లై ఉన్నది. మర్రి చెట్టు యొక్క కాయ నుండి విత్తనము తీసివేసిన ఎడల విత్తనము ఇమిడియున్న కాయపై పెంకు మొలవదు. ఏ విధముగా మర్రి చెట్టు కాయలు కాచునో ఆ విధముగానే మనస్సను వృక్షము కూడా కాయలు కాచును. అనగా మర్రి చెట్టు యొక్క రెండాకుల మధ్య అది పుష్పించి కాయను కలిగించును. ఆ కాయ పెరిగి పక్వమై పండి నేల మీద పడి తిరిగి మొలచి చెట్టై పెరిగి కాయలు కాచి ఆ కాయలు పండి పై చెప్పబడిన విధముగా కింద పడి అనేక వృక్షములను కలిగించుచున్నది. అయితే పుష్పించిన అన్ని పువ్వులు కాయలగుట లేదు. ఆ పువ్వుల్లో దగ్గరగా ఎనిమిదికి ఏడు చొప్పున అనేక విధములుగా నశించుచున్నవి. మిగిలినవి కాయలగుచున్నవి. ఆ కాయలన్నీయు పక్వమై ఫలమగుట లేదు. అవియు అనేక విధములుగా నశించుచున్నవి. ఈ ప్రకారముగానే గర్భముతో నుండుట కలుగుచున్నది. అది ఈ విధముగా అగుచున్నది. చెట్టు యొక్క కొమ్మలు రెమ్మలు మొదలగు వాటికి ఆకులు జతయై రెండుగా మొలచుచుండును. అటువంటి రెండాకుల మధ్య మొగ్గలు అంకురించుచున్నవి. అవి ఇట్లు: ఆకులు ఎరుపు రంగు గల పసరును కలిగి ఉన్నవి. చెట్టు కూడా ఆది అందే తెలుపు రంగు పాలను కలిగి ఉండును. ఆకులు చిగురించినప్పుడు ఆకులు పెరిగిన ఆకులు పెరిగిన కాడ నుండి తెల్లని పాలు వాయుమార్గము గుండా ఎరుపుగా నుండు పసరలో పడి ఆ పసరుతో కలిసి మొగ్గలు కలుగుచున్నవి. ఇవియే పుష్పించి కాయలగుచున్నవి. అదే రీతిగా మనస్సను వృక్షము రెండాకుల మధ్య సంభోగము చేయును. రక్తమను పసరు ఆ ఆకుల నుండి స్రవించి మనస్సను చెట్టు నుండి వాయుమార్గము గుండా శుక్లమను పాలు గుడ్డాకారముగా పడి రక్తమును పసరలో కలిసిపోయి గర్భ గర్భోత్పత్తి అవుచున్నది. ఇలాగున గర్భమై కలిగిన కాయ దినదినము పెరిగి పక్వమై ఫలమై తొమ్మిది లేక పది నెలల తర్వాత భూమి మీద పడుచున్నది. కాయ అయిన శిశువులో జీవుడైన బీజము లేని ఎడల దానిని పాతి పెట్టుదురు. అది జీవుడైన బీజమును కలిగియుండిన ఎడల అది జాగ్రత్తగా కాపాడబడి క్రమేణా మనస్సైన చెట్టు మొలచి దినదినము పెరిగి పెద్దదై క్రమక్రమముగా సంభోగము నుండి పుష్పించి కాయలు కాచి సమృద్ధిగా పెరుగుచున్నది. కానీ అన్ని సంభోగములలో గర్భము కలుగుట లేదు. అన్ని గర్భములు పక్వమై ఫలములై శిశువులగుట లేదు. ఇది కాక మర్రి చెట్టులో పుష్పించు పువ్వులను మనము చూచుచున్నాము.
ఆ పువ్వులపై ఏవైనా కొన్ని గుర్తులు పెట్టి శ్రద్ధతో కనిపెట్టిన యెడల ఇటువంటి పువ్వులు కాయలైనవని తెలుసుకొనవచ్చును. కానీ మనస్సనడి చెట్టు యొక్క పుష్పములను చూచుట గాని, ఇటువంటి పుష్పము నుండి ఈ శిశువు కలిగి కలిగినదని గాని చెప్పుటకు గాని సాధ్యము కాదు. ఏ ప్రకారము మనోవృక్షము యొక్క పుష్పము కనబడక దాని నుండి కలిగిన కాయ కనబడునో, అదే ప్రకారము ఒక చెట్టు యొక్క పుష్పములు కనబడక వాటి నుండి కలిగిన కాయలు కనబడును. ఆ చెట్టు అత్తి చెట్టు అయి ఉన్నది. అత్తి చెట్టు యొక్క పుష్పములు కనబడుట లేదు. చీకటిలో అది పుష్పించి కొద్ది సమయములోనే ఆ పుష్పములు కాయలగుచున్నవి. పగలు చూడబడినప్పుడు కాయలు కలిగినట్లు కనబడుచున్నవి. అది ఎప్పుడు పుష్పించినదో చెప్పుటకు సాధ్యము కాకున్నది. చీకటి లేని ఎడల ఆ చెట్టు పుష్పించదు. ఆ ప్రకారమే మనస్సు అనేది వృక్షము అహంకారమనడి చీకటి వలన స్వల్ప సమయములోనే పుష్పించి గర్భమనడి కాయను కలిగియుండును. అహంకారమనడి అంధకారము లేని ఎడల సంభోగం సంభవించుట లేదు. కాబట్టి అహంకారమనడి అంధకారములో మనస్సు అనేది వృక్షము పుష్పించుట వలన అది ఇట్టి పుష్పము యొక్క కాయ అని చెప్పుటకు సాధ్యము కాకున్నది. అయితే ఒక్క మర్రి వృక్షమును నశింపచేసిన ఎడల అందువలన అటువంటి ఎన్ని మర్రి వృక్షములు నశింపజేసినట్లగునో లెక్కించుటకు శక్యము కాకున్నది. ఆ పోలికగానే మనస్సు అనేది ఒక వృక్షమును నాశము చేసిన ఎడల అందువల్ల మనస్సు అనేది ఎన్ని వృక్షములు నాశనము చేసినట్లుగునో లెక్కించుటకు శక్యము కాకున్నది. ఇట్లున్న మనస్సు అనేది వృక్షమునే సంసార వృక్షమని జనులు అనుకొనుచున్నారు. ఈ సంసార వృక్షము పుష్పించి పక్వమైన పక్వమై కాయ కలిగి ఫలమై భూమి మీద పడి ఎడతెగకుండా మొలిచి ముందు చెప్పినట్లు పెరిగి నశించుచున్నది. అయితే చాలా పెద్దది మర్రి వృక్షము యొక్క బీజము చాలా చిన్నదై ఉన్నది. ఆ ప్రకారమే మనస్సు అనేది వృక్షము యొక్క విత్తనము కూడా చాలా చిన్నదై ఉన్నది. అయితే వటవృక్షం ఏ విధం ఏ విధముగా అత్యంత విస్తారముగా పెరిగినదో ఆ విధముగానే మనస్సైన సంసార వృక్షము మన నుండి మొలచి శక్తి అయి బయటకు వ్యాపించినది. ఇట్లు బయటకు వ్యాపించుచున్న వటవృక్షమే మనము చూచుచున్న లోకము. అటువంటి వటవృక్షము యొక్క మొదల వద్ద గురువు దక్షిణామూర్తి అయి ఉన్నాడు. ఓ గురు, అన్నీయూ ఈ రీతిగా ఉన్నప్పుడు ముందు చెప్పబడిన చెట్టు భూమి మీద నిలిచి ఉన్నట్లు కనబడుచున్నది. అదే ప్రకారముగా మనము కూడా ఉన్నాము. అనగా లోకములో నన్ను నేనే చూచుచున్నాను. ఇట్లున్న లోకము నా లోపలనే ఉన్నదని చెప్పుచున్నారు. అది ఏ విధముగా ఉన్నదో విశదీకరించవలసినదని వేడుకొనుచున్నాను. శిష్య, వాస్తవముగా లోకము నీ లోపలనే ఉన్నది.
మీ లోపల నుండియే ఈ లోకము కలిగినది. అది ఈ విధముగా ఉన్నది. ఒక పెద్ద కుండను తీసుకునుము. ఆ కుండలో నిప్పుతో ఉన్న బొగ్గులు వేసి పొగ కలుగునట్లు వివిధమైన వస్తువులను వేయము. ఆ కుండలో పొగ నిండి ఉన్నప్పుడు ఆ కుండ యొక్క మూతిని కట్టి మూసివేయము. ఆ కుండను తీసుకుని పోయి డాబా గల ఒక ఇంటి యొక్క విశాలమైన గదిలో పెట్టిన ఎడల ఆ కుండలో ఉన్న పొగ బయటకు కనబడునా? కనబడదు. ఎందువలన? ఆ పొగ కుండ లోపలనే గట్టిగా మూయబడి ఉండుట చేత. ఆ గది యొక్క తలుపులు కిటికీలు మూసి ఆ కుండ యొక్క మూతి కట్టును విప్పి మూతను తీసిన ఎడల కుండలో నుండి ఆ పొగ బయటకు వచ్చి ఆ గదంతా వ్యాపించి నిండి ఉండును. అప్పుడు పొగను కలిగి ఉన్న కుండ ఎక్కడ ఉన్నట్లు కనబడును? స్వామి, పొగలో ఉన్నట్లు కనబడును. శిష్య, కానీ పొగను బయటకు విడవకుండా కుండ యొక్క మూతిని కట్టి మూసియున్నప్పుడు పొగ కుండలోనే అణిగి ఉన్నది. మూతిని కట్టి మూసియుంచిన ఆ కుండ యొక్క మూతిని ఎప్పుడు విప్పెదమో అప్పుడు ఆ పొగ బయటకు విస్తరించి అంతటా ఆ గదిలో నుండి ఆ కుండకు కింద పైన నాలుగు వైపులా కమ్ముకొని పొగలో కుండ ఉన్నట్లు కనబడుచున్నది. నిజముగా కుండలోనే పొగ కలిగినది. ఆ కుండలో ఆ పొగ అట్లు లేని ఎడల అది వ్యా వ్యాప్తము కాదు. అది ఈ రీతిగా ఉన్నది. కుండలోని పొగ బయటకు వ్యాపించి పొగలోనే కుండ ఉన్నట్లు కనబడినది. ఆ ప్రకారమే మన నుండి మనస్సును పొగ బయటకు వ్యాపించుట వలన లోకములో మనం ఉన్నట్లు కనబడుచున్నది. అయితే ముందు చెప్పబడిన పొగ అగ్ని నుండి కలిగినది. ఆ అగ్ని అక్కడ ఉండని ఎడల పొగ కలగదు. ఇలాగుననే మనస్సనడి పొగ జీవుడనబడి అగ్ని నుండి కలిగినది. జీవుడని అగ్ని లేని ఎడల మనస్సును పొగ ఉండదు. అదియునుగాక తాను లేని ఎడల లోకము లేదు. అది మాత్రమే కాక మనము నిద్రయని చెప్పు స్థితిలో ఉన్నప్పుడు కూడా మనము లోకమును చూచుట లేదు. కారణమేమనగా పొగగా వ్యాపించిన మనస్సు మన లోపలనే అణిగి ఉన్నది. మనము నిద్ర నుంచి మేలుకొనినప్పుడు కుండ నుండి పొగ బయటకు వచ్చినట్లు మనలోనున్న మనోశక్తి మన నుండి బయటకు వ్యాపించినది. అదియునుగాక మనము నిద్ర నుండి మేలుకొనిన వెంటనే లోకములోని అన్ని స్థితులు మనకు తక్షణమే తెలియుట లేదు. ఒకటి తర్వాత ఒకటి తెలియచున్నవి. మనము బయటకు వచ్చి సంచరించినప్పుడు మనము ఒకటి తర్వాత ఒకటి క్రమేణా అధికముగా తెలుసుకొనుచున్నాము. తానయ్యున్న జీవుడు అట్లు సంచరించుచున్న మధ్య తా అట్లు సంచరించుచున్న మధ్య తానయ్యున్న జీవుడు మన లోపల నుండి బయటకు వచ్చి స్వయమై మనస్సనెడు పొగగా పోయినప్పుడు కుండయను జడము పడిపోవుచున్నది. ఆ తర్వాత లోకము ఉండుట లేదు. ఇది ఇట్లై ఉన్నది.
మనము ముందు చెప్పబడిన పొగతో నిండి ఉన్న కుండ యొక్క కట్టు విప్పి మూతిని తెరచి చేతితో ఆ కుండను కలిగి కలిగి ఉండి బయట సంచరించుచున్నప్పుడు పొగ బయటకు వ్యాపించి కుండలో నుండి ఏమీ లేకుండా పూర్తిగా పోయినప్పుడు కుండ ఒక్కటే మిగిలిపోయిచున్నది, పొగ కనబడుట లేదు. అందుకు కారణము ఇది. పొగ కలుగు నిమిత్తము కొండలోనున్న అగ్నిలో వేసిన వస్తువులు మండక పొగ రూపముగై అగ్నిని ఆర్పివేసినది. అగ్ని అట్లు ఆర్పబడిన తర్వాత దాని నుండి పొగ కలుగుట లేదు. ఈ ప్రకారముగానే మనలో ఉన్న జీవుడు మనస్సనడి పొగగా లోపల నుండి బయటకు వచ్చి స్వయమైపోయి వ్యయమై వ్యయమైపోయి నశించుచున్నది. దీనినే చచ్చిపోవుట అని జనులు చెప్పెదరు. అనగా సత్తు పోగొట్టుకొనుట లేక బయటకు పోవుట. ఇట్లు సత్తువైన జీవుడు కుండానడు జడము నుండి పొగనడు మనస్సుగా బయటకు పోయి అంతమవుచున్నది. అప్పుడే సత్తువు పోయినది అని జనులు చెప్పెదరు. సమాప్తం.